హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ తోటకూర మజ్జిగ చారు. వేసవి కాలంలో తప్పకుండా ట్రై చేయాలండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక తోటకూర కట్ట తీసుకున్నానండి. మీరు చిన్న ఆకులువి కనుక తీసుకుంటే రెండు తీసుకోండి. ఇలా పెద్ద ఆకులువి కనుక తీసుకుంటే ఒకటి సరిపోతుందండి. ఎక్కువ మోతాదులో చేసుకోవాలనుకుంటే ఇలాంటి పెద్ద కట్టలు రెండు తీసుకోండి. తోటకూరని కడుక్కునే ముందు నీళ్ళల్లో కొద్దిగా ఉప్పు వేసి తోటకూరని రెండుసార్లు మంచిగా కడుక్కొని చిన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇలా కట్ చేసుకున్న తోటకూరని ఒక బౌల్లో వేసి పక్కన పెట్టుకుందాం. ఒక చిన్న అల్లం ముక్క, రెండు వెల్లుల్లి రెబ్బల్ని కూడా ఇలా పొట్టు తీసేసి తీసుకున్నానండి. వీటిని ఇప్పుడు ఇందులో వేసి కచ్చపచ్చగా దంచి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇలా కచ్చపచ్చగా దంచుకున్న అల్లం వెల్లుల్లిని ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుందాం. ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కాస్త మెంతులు వేసి వేగనివ్వండి. మెంతులు కొంచెం కలర్ వచ్చిన తర్వాత అందులోకి ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, కొద్దిగా కరివేపాకు, రెండు ఎండుమిర్చిని కూడా వేసుకొని వేగనివ్వండి. ఇప్పుడు ఇలా వేగిన తర్వాత ఇందులోకి కట్ చేసుకున్న తోటకూరను వేసుకోవాలి. అలాగే రెండు కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకుందాం. మనం కచ్చపచ్చగా దంచుకున్న అల్లం వెల్లుల్లిని కూడా వేసుకుందాం. ఇందులోకి హాఫ్ స్పూన్ పసుపు. ఇప్పుడు తోటకూర పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుందాం. ఇలా పచ్చి వాసన పోయిన తర్వాత కొద్దిగా వాటర్ వేసి ఉడికించుకుందాం. ఈ తోటకూర దగ్గర పడేంత వరకు ఈ తోటకూరలో ఉండే ఉపయోగాల గురించి తెలుసుకుందాం. ఈ తోటకూరలోని నీటి శాతం హైడ్రేట్గా ఉంచి మన శరీరంలోని ఉష్ణోగ్రతను తగ్గిస్తుంది. వేసవి వల్ల కలిగే నీరసం తోటకూరలోని కాల్షియం, ఐరన్, మెగ్నీషియం వంటి ఖనిజాలు అలసటను తగ్గించేందుకు ఉపయోగపడుతుంది. ఇప్పుడు తోటకూరలోన నీరంతా ఇంకిపోయి దగ్గరికి పడిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారేంత వరకు పక్కన పెట్టుకుందాం. ఇది చల్లారేలోపు మజ్జిగను ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు పెరుగు చారు కోసం ఒక గిన్నె తీసుకున్నానండి. అలాగే రెండు వందల యాభై ఎంఎల్ పెరుగు కూడా తీసుకున్నాను. ఇప్పుడు ఈ పెరుగు ఇందులోకి వేసి బాగా చిలుక్కుందామండి. ఇలా చిలుకుతూనే వీటి ఉపయోగాలు కూడా తెలుసుకుందాం.
మజ్జిగ తాగితే శరీరానికి చల్లదనాన్ని అందించి డీహైడ్రేషన్ను తగ్గిస్తుంది. అలాగే జీర్ణ వ్యవస్థ కూడా బాగుంటుంది. ఎండ నుంచి వేడిని తగ్గించి మన శరీరాన్ని హాయిగా ఉంచుతుంది. తోటకూర మజ్జిగ చారు వేసవి కాలంలో చాలా మంచిది. ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి.
ఇప్పుడు ఇది మజ్జిగ కాబట్టి మనం నీరు ఎక్కువనే పోసుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి తగినంత ఉప్పు వేసి మళ్ళొకసారి మంచిగా చిలుక్కోవాలండి. ఇప్పుడు చిలుకుకున్న మజ్జిగలోకి తోటకూర వేసి కలుపుకుందామండి. ఈ విధంగా వస్తే సరిపోతుందండి. తినడానికైనా తాగడానికైనా. లేదు మీకు కొంచెం ఇంకా పల్చగా కావాలంటే ఇంకా కొంచెం నీళ్ళు యాడ్ చేసుకొని పల్చగా చేసుకోవచ్చు. వేసవి కాలంలో శరీరాన్ని చల్లబరిచే ఆరోగ్యకరమైన తోటకూర మజ్జిగ చారుని తప్పకుండా ప్రయత్నించండి. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.